ప్రభుత్వం అమలు చేసినటువంటి ఆరు గ్యారంటీలు, ఉచిత బస్సు ప్రయాణం మరియు మహిళలకు అందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌలభ్యం కల్పించింది మన ప్రభుత్వం. మరియు ఆర్థిక భారాన్ని తగ్గించి ఐదు వందలకే సిలిండర్ ఇచ్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం. మరియు నాణ్యమైనటువంటి విద్య, ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేనటువంటి వారికి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ, ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా, అభయస్తమే ఇచ్చి ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా, వచ్చింది ప్రజాపాలన కదలిరారవురన్నా, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజానా. ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా, ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా అభయస్తమే ఇచ్చిందన్న, గ్యారంటీలు తెచ్చిందన్నా, అభయస్తమే
నిలిచిందన్నా, ఇచ్చిందన్నా, గ్యారంటీలు తెచ్చిందన్నా.
అరే వచ్చింది ప్రజాపాలన కదలిరారవురన్నా, వచ్చింది ప్రజాపాలన
కదలిరారవోరన్నా,
ఆ ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన, ఇచ్చింది సంక్షేమ దీవెన.
ఇందిరమ్మ.
అరే వచ్చింది ప్రజాపాలన కదలిరారవురన్నా, వచ్చింది ప్రజాపాలన.
కదలిరారవోరన్నా.
కూడు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ,
అయ్యో ఇంటి జాగా మరియు ఐదు లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఆర్థిక సాయం. ఉద్యమకారుల కుటుంబాలకు ఇండ్ల స్థలము గ్యారంటీ, ఇండ్ల స్థలము గ్యారంటీ.
ఇల్లు స్థలము గ్యారంటీ.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవురన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజ.